అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 82. సామ్రాట్ చైత్రిక ఇద్దరు లోపలికి వెళ్ళేసరికి హాల్లో కూర్చొని ఉన్న శివకృష్ణ గారు వీళ్ళని చూసి, ఏంటి సామ్రాట్, మేము లేకుండానే పెళ్లి చేసేసుకుందాం అనుకున్నావా అంటారు నవ్వుతూ. సామ్రాటు, మీరు లేకుండా నా పెళ్ళేంటి అంకుల్, నాకున్నది మీరే కదా అంటూ వచ్చి శివకృష్ణ గారి పక్కన కూర్చుంటే శివకృష్ణ గారు అక్కడే నిలబడి ఉన్న చైత్రికను చూసి ఇలా రామ్మ అని ఆయన పక్కన ప్లేస్ చూపిస్తారు. చైత్రిక వెళ్ళి ఆయన పక్కన కూర్చుంటే శివకృష్ణ గారు చైత్రిక తల మీద చేయి పెట్టి, సామ్రాటు చాలా మంచివాడు, తెలివైనవాడు, నీ ఫ్యూచర్ గురించి నువ్వేం ఆలోచించాల్సిన పని లేదు, అంతా వాడే చూసుకుంటాడు, నీకు ఏ లోటు రాకుండా చాలా బాగా చూసుకుంటాడు, ఒంటరి వాడు కాబట్టి వాడికి అన్నీ నువ్వే అవ్వాలి, వాడిని ఎప్పుడూ బాధ పెట్టకుండా చూసుకోవాలి అని చెప్తారు. చైత్రిక అలాగే అన్నట్లు తల ఊపుతుంటే శివకృష్ణ గారు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వమ్మా అని తనకు చెప్పగానే తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. చైత్రిక వెళ్ళగానే శివకృష్ణ గారు సామ్రాట్ వైపు తిరిగి, అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నావా సామ్రాట్ అని అడుగుతారు. సామ్రాటు, హా అంకుల్, ఎందుకలా అడుగుతున్నారు? శివకృష్ణ గారు, నీ మనసుకు నచ్చింది చెయ్యి సామ్రాట్, అంతేకాని బుజ్జి చెప్పిందని చేయకు. ఇది నీ జీవితం కాబట్టి దానికి సంబంధించిన ప్రతి విషయం మీద నిర్ణయం నీదే అయి ఉండాలి. నీ జీవితాన్ని తన చేతుల్లో తీసుకునే హక్కు బుజ్జికి లేదు. తన మీద ఇష్టంతో నమ్మకంతో తనేం చెప్పినా చెయ్యక్కర్లేదు అని అంటారు. సామ్రాటు, అక్షర మీకన్నీ చెప్పిందనే అనుకుంటున్నా అంకుల్, అందుకే మీరు ఇలా అడుగుతున్నారు. నేను బుజ్జి చెప్పిందని ఇది చేయడం లేదు. తను చెప్పిన విషయం నాకు నచ్చి చైత్రికని యాక్సెప్ట్ చేసే ఈ పెళ్ళికి మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాను అంకుల్. శివకృష్ణ గారు, నీ నిర్ణయమే అయినప్పుడు ఇంకా ఎక్కువ ఆలోచించడానికి ఏమీ లేదు. అన్నయ్య చెప్పాడు 3 రోజుల్లో మీ పెళ్ళని, మరి ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి అని అంటారు. సామ్రాటు, ఈరోజే షాపింగ్ అయ్యింది అంకుల్, పెళ్లి పత్రికలు అలాంటివి ఏమీ లేవు కాబట్టి వాటిని పంచే పని అంటూ ఏమీ లేదు. ఇంకా పెళ్ళి అంటారా, మన బుజ్జి పెళ్ళి జరిగిన అదే గుడిలోనే, అక్కడ ఏర్పాట్లు మిగతావన్నీ అంకుల్ చూసుకుంటున్నారు అని అంటాడు. శివకృష్ణ గారు, సరే నేను వెళ్ళి అన్నయ్యకి సహాయం చేస్తాను అని లేస్తుంటే చైత్రిక అంతలో కాఫీ పెట్టుకుని వస్తూ, మామ కాఫీ తాగేసి వెళ్ళండి అనేసరికి మళ్ళీ కూర్చుని కాఫీ తాగేసి వెళ్తారు. అప్పుడే స్నానం చేసి వచ్చిన పావని గారికి కూడా కాఫీ ఇస్తే తాగుతూ, నువ్వు అదృష్టవంతుడురా సామ్రాట్ అంటారు. సామ్రాటు, ఎందుకలా అనిపించింది ఆంటీ అంటాడు. పావని గారు, నీకు కాబోయే భార్య కాఫీ సూపర్గా పెట్టింది, దీన్ని బట్టి తనకి వంట వచ్చని అర్థమయ్యింది. ఈ రోజుల్లో వంటలు వచ్చిన అమ్మాయిలు ఎక్కడ దొరుకుతున్నారా, అందుకే అదృష్టవంతుడు అన్నాను అంటారు నవ్వుతూ. సామ్రాట్ కూడా నవ్వుతూ thanks aunty అని చైత్రిక వైపు చూస్తుంటే చైత్రిక సామ్రాట్ వైపు చూసేసరికి తనకి కన్ను కొట్టగానే చైత్రిక నేను వెళ్ళి టిఫిన్ చేస్తాను అని లోపలికి వెళ్ళిపోతుంది. పావని గారు కొంచెం భయస్తురాల్లాగా ఉందిరా, ఎప్పుడైనా కోపం వస్తే అరిచేసి భయపెట్టేయకు అంటారు. సామ్రాటు నాకు కోపం చాలా తక్కువ ఆంటీ అంటాడు. పావని గారు చూశాను చూశాను, నీ కోపం అంతా ప్రణీత్ మీదనే కదా, అయినా వాడంటే ఎందుకురా అంత కోపం అని అంటారు. సామ్రాటు వాడికే నేనంటే పడదా ఆంటీ అంటాడు నవ్వుతూ. పావని గారు వాడు ఎలా ఉన్నాడో ఏంటో ఒకసారి ఫోన్ చేయాలి అని ఫోన్ కోసం రూమ్లోకి వెళ్తారు. సామ్రాటు ఏం జరిగినా వాడి మీద ప్రేమ మాత్రం తగ్గదు, పోనీలే అభయ్ని యాక్సెప్ట్ చేశారు అదే చాలు అనుకుని తను లోపలికి వెళ్తాడు. పావని గారు లోపలికి వెళ్ళి ప్రణీత్ కాల్ చేస్తారు. ప్రణీత్ కాల్ లిఫ్ట్ చేసి ఆంటీ అక్కి ఎలా ఉంది, వాడి వల్ల తనేం బాధపడటం లేదు కదా అని అనగానే పావని గారు మనసులో అదంటే నీకు ఇంత ప్రేమ ఉంది కాబట్టి నిన్ను నా అల్లుడిని చేసుకోవాలనుకున్నారా, కానీ అది అవ్వలేదు, సారీరా అనుకుని తను చాలా హ్యాపీగా ఉందిరా, అభయ్ తన్ని చాలా బాగా చూసుకుంటున్నాడు, నువ్వేం కంగారు పడకు అంటారు. ప్రణీత్ తన్ని అస్సలు బాధ పెట్టొద్దని స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వండి ఆంటీ అంటాడు. పావని గారు నీకు బాధగా లేదారా అని అడుగుతారు. ప్రణీత్ బాధ లేకుండా ఎలా ఉంటుందా ఆంటీ, తనను నేను చాలా ప్రేమించాను, నా కళ్ళ ముందరే తను ఇంకొకరిని చేసుకుంటుంటే బాధ లేకుండా ఎలా ఉంటుంది, కాకపోతే తను అభయ్ని కోరుకుంది కాబట్టి తన ఇష్టాన్ని గౌరవించాలి, అందుకే మనసును మార్చుకోవటానికి దాన్ని కంట్రోల్లో ఉంచుకోవటానికి ట్రై చేస్తున్నా అంటాడు బాధగా. పావని గారు నువ్వు ఇలా బాధపడటానికి నేనే కారణం కదా ప్రణీ, సారీరా అంటారు కన్నీళ్లతో. ప్రణీత్ ఇందులో మీరెందుకు ఆంటీ సారీ చెప్పటం, తనని నేను ఇష్టపడ్డాను కానీ తను నన్ను ఇష్టపడలేదు కదా, ముందు నుండే తను అభయ్ని లవ్ చేస్తుందని తెలిసినా పెళ్లి రోజే నాకు అర్థమయ్యింది ఆంటీ, తను అభయ్ని ఎంతగా ప్రేమిస్తుందో ఎంతగా కోరుకుంటుందో. తన మెడలో అభయ్ కట్టిన తాళి పడగానే తన మొహంలో కనిపించిన ఆనందం ఇప్పటికీ నా కళ్ళలో నిలిచిపోయింది. అభయ్ ఏ కారణంతో తన మీద కోపంగా ఉండి తనని బాధ పెట్టాడో నాకు తెలియదు, కానీ తనని మళ్ళీ బాధ పెట్టకుండా చూడాలని నేను ఆ రోజు చాలా రూడ్గా బిహేవ్ చేశాను. తను హ్యాపీగా ఉండడమే కదా మనకు కావాల్సింది అంటాడు. పావని గారు ఇంత ప్రేమను పెట్టుకున్నావురా దాని మీద, కానీ అదే అర్థం చేసుకోలేకపోయింది అంటారు. ప్రణీత్ తనకు కూడా నేనంటే చాలా ఇష్టం ఆంటీ, నన్ను ఒక చిన్నపిల్లోళ్ళ మంచి స్నేహితుళ్ళ ఇష్టపడింది, అంతేకాని తను ప్రేమించిన వాళ్ళ తన జీవిత భాగస్వామిలా మాత్రం కాదు, అది నేను అర్థం చేసుకోలేకపోయాను అంటాడు బాధగా. పావని గారు నిన్ను చూస్తే గర్వంగా ఉంది ప్రణీ అంటారు. ప్రణీత్ కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి ఆంటీ అంటాడు. పావని గారు చెప్పు ప్రణీ అంటారు. ప్రణీత్ ఎంతమంది వచ్చినా నీ అల్లుడున్నా నా తర్వాతే మీకు ఎవరైనా అలానే ఉండాలి అంటాడు. పావని గారు నవ్వి, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నువ్వే నా బెస్ట్ గిడ్డు, నా కూతురు కూడా నీ తర్వాతే అని అంటారు. Praneeth thanks aunty, love you మా అంటాడు. పావని గారు లవ్ you to Prani అంటారు. ప్రణీత్ మా అమ్మ కంటే మీరే ఎక్కువ ప్రేమిస్తారా ఆంటీ నన్ను, ఎందుకని అలా? పావని గారు ఏమో మరి నీ దగ్గర ఏం మాయ ఉందో ఏమో అంటారు నవ్వుతూ. ప్రణీత్ హైదరాబాద్ ఎప్పుడు వస్తున్నారా ఆంటీ అని అడుగుతాడు. పావని గారు 1 వీక్ తర్వాత ప్రణీ, ఇంకొక 3 డేస్లో మన సామ్రాట్ పెళ్ళి, చైత్రిక ఉంది కదా తనతోనే పెళ్ళి, మీ అక్కినే ఫిక్స్ చేసింది. ప్రణీత్ అవునా, నాకు చెప్పనే లేదు రాక్షసి అని అంటాడు. పావని గారు మీ ఇద్దరకు పడదు కదరా అందుకే చెప్పలేదేమో అంటారు. ప్రణీత్ మేబీ అయ్యుండొచ్చు, నా తరపున మీరే వాడికి కంగ్రాట్స్ చెప్పండి ఆంటీ అంటాడు. పావని గారు నువ్వు కూడా సరదాగా రాకూడదా అని అంటారు. ప్రణీత్ లేదులే ఆంటీ, నా మైండ్ ఇప్పుడిప్పుడే డైవర్ట్ అవుతుంది, మళ్ళీ అక్కడికి వస్తే కొంచెం ఫీల్ అవుతాను అని అంటాడు. పావని గారు సరే ప్రణీ, నేను 1 వీక్ తర్వాత వస్తాను, వచ్చాక కాల్ చేస్తా అంటారు. ప్రణీత్ ఓకే ఆంటీ బాయ్ అని చెప్పి కాల్ పెట్టేస్తాడు. ఇక్కడ ఏం జరిగిందో జరుగుతుందో అర్థం కాక శాంతికి పిచ్చిలేస్తుంది. పావని గారి ఫోన్ చేద్దాం అనుకుని డయల్ చేసి వెంటనే కట్ చేసి, ఈవిడికి ముందే అనుమానం ఎక్కువ, క్వశ్చన్స్ ఎక్కువ, ఇప్పుడు కాల్ చేసి ఏం అడిగినా నాకు వెంటలెక్కిస్తుంది అనుకుని ప్రణీత్కి కాల్ చేస్తుంది. ప్రణీత్ ఫోన్ మోగుతుంటే మళ్ళీ ఎవరు చేశారబ్బా అనుకుంటూ డిస్ప్లేలో శాంతి నెంబర్ చూసి, ఈ పిల్లేంటి టైము పాడు లేకుండా నాకు కాల్ చేస్తూ ఇరిటేట్ చేస్తుంది, అక్కీకి చాలాసార్లు చెప్పి దూరంగా పెట్టవే అని, అస్సలు వినలేదు, ఇదేమో నన్ను తగులుకుందని శాంతిని తిట్టుకుని ఫోన్ లిఫ్ట్ చేయకుండా సైలెంట్లో పెట్టేస్తాడు. శాంతి ఛ వీడు కాల్ లిఫ్ట్ చేయడం లేదు, ఆవిడ వీడికి అన్నీ చెప్తుంది కదా, వీడితో మాట్లాడితే అక్కడ లోపల ఏం జరుగుతుందో క్లారిటీ వస్తుంది అనుకుంటే వీడేమో కాల్ లిఫ్ట్ చేయడం లేదు, ఎలా తెలుసుకోవడం అని ఆలోచిస్తూ ఉంటుంది. పావని గారు కాల్ పెట్టేశాక, అవును వీడికి శాంతి గురించి చెప్పడం మర్చిపోయానే అని మళ్ళీ ప్రణీత్ కాల్ చేస్తారు. ప్రణీత్ ఫోన్ సైలెంట్లో పెట్టడం వల్ల లిఫ్ట్ చేయడు. పావని గారు మళ్ళీ కాల్ చేయబోయి ఆగిపోయి, వద్దులే వీడికి ముందే అక్షర్ అంటే ప్రాణం, దానివల్ల తనకేమైనా అవుతుందని తెలిస్తే దాన్ని చంపినా చంపేస్తాడు, కాబట్టి నేను హైదరాబాద్ వెళ్ళాక నెమ్మదిగా చెప్దాం, ఈసారి కాల్ చేసినప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్దాం అని అనుకుంటారు.
అక్షర అభయ్ చేతి మీద పడుకుని, బావా నీతో కొన్ని విషయాలు చెప్పాలి అని అంటుంది. అభయ్ చెప్పు బుజ్జి అని అంటాడు. అక్షర, శాంతి ఎందుకు అలా చేస్తుందో నాకు తెలియదు, కానీ తను ఏం చేసినా నువ్వు అస్సలు పట్టించుకో బావా. అది చెప్పినవన్నీ విని టెన్షన్తో ఎలాంటి వైలెంట్ డెసిషన్స్ తీసుకోకు ప్లీజ్. నా జాగ్రత్తలో నేనుంటాను, నా మీద నమ్మకం ఉంచు బావా అని అంటుంది. అభయ్ అక్షర్ వైపు తిరిగి, సారీ బుజ్జి, ఇప్పటి వరకు నిన్ను చాలా బాధ పెట్టాను, ఇక మీదట అలా అస్సలు జరగదు, I promise అంటూ నుదుటి మీద ముద్దు పెట్టి, ఇదంతా అదే చేస్తుందని తెలిసి దాన్ని డైరెక్ట్గా కలిసి రెండు పీకి విషయం ఏంటో కనుక్కోకోకుండా ఎందుకు కామ్గా ఉన్నావు అంటాడు. అక్షర, ముందు మన పెళ్ళి అవ్వాలని బావా, అంతేకాకుండా తను ఎంతవరకు వెళ్తుందో ఒక ఐడియా రావడం కోసం కూడా అనుకో. మన పెళ్ళైతే తన నెక్స్ట్ స్టెప్ ఏంటో కూడా గెస్ చేయగలిగితే దాన్ని లాక్ చేసి నువ్వు చెప్పినట్లే చేద్దాం అనుకున్నా, కానీ అది నిన్ను ఇలా బ్లాక్మెయిల్ చేస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. చైత్రిక విషయం బయట పెడుతుందేమో అని ఎక్స్పెక్ట్ చేసి సామ్రాట్తో పెళ్లి చేసి ముందు తనని ఇక్కడ నుండి దూరంగా పంపించేశాక తర్వాత తనతో డైరెక్ట్గా డీల్ చేద్దాం అనుకున్నా అని అంటుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.